అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఎవడో ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. అరే ఎవరు నువ్వు, ఏంది కథ కార్ఖానం మొత్తం మీసాలు లేని ఎవరు నువ్వు, ఏంది మొత్తం గమ్మత్ గురు, అసలు సైఫ్ అన్న ఎట్టిపోయాడు ఏంది? మా టైగర్ టైగర్ మొత్తం మీసాలు తిప్పి మంచి టైగర్ లెక్కుంటాడు. నువ్వెవరు రా బాయ్ వచ్చి ఏదో మొత్తం అన్న డైలాగ్ చెప్తున్నావు. ఎట్టుపోయాడు అన్న, మనం రమ్మని చెప్పు ఫస్ట్. అన్నా నేనేనే మీ అన్నని సైఫ్ అన్నని. ఇక నిన్న కొంచెం స్పెషల్ ఉండాలని అయితే మీసాలు తీసుకున్నాం. బాగున్నావా? బాలే కదా? కామెంట్లో పెట్టండి ఎట్లున్నావు. బట్ పోతే వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు మనకు Telangana state Nizamabad, sorry Telangana state Sircilla, Rajanna Sircilla నుండి. అరే అరవకరా అమ్మ గోల. రాజన్న సిరిసిల్ల నుండి మనకు అన్న Tata Vista Quadrajet model two thousand thirteen model diesel version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual window, A C, gas fill చేసుకోవాలంటున్నారు. One lakh eighty thousand kilometres reading తిరిగింది. బట్ పోతే ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ నార్మల్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే రీ అప్లోడ్ ఇంతకుముందు మనం నైంటీ ఫైవ్లో నెగోషియబుల్ పెట్టినాం, ఈసారి ఎయిటీ నైన్ థౌజండ్లో నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు, ఓకేనా. బట్ పోతే అన్న టీఎస్ నెంబర్ ఉంది సైఫ్ అన్న, ఏంది మాకు క్లారిఫై చేయండి. రైట్, టీఎస్ నెంబర్ ఉంది అంటే ఒకటి వచ్చేసి అదర్ స్టేట్ కార్ అన్న కావచ్చు, సెకండ్ వచ్చేసి ట్యాక్స్ ప్లేట్ నుండి ఓన్ ప్లేట్ అన్న కన్వర్ట్ అయి ఉండొచ్చు. రెండిట్లో ఏదో ఒకటి ఉంటుందన్న, ఓకేనా. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, వన్ ల్యాక్ ఎయిటీ తిరిగింది. కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు, ఓకేనా. ఎనభై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. టాటా విస్టా. నమస్తే నమస్తే, గొంతు పోయింది ఇప్పటికే, సర్ది అయింది, ఓకేనా. టాటా విస్టా క్వార్టర్ చేయటన్నా. యాక్చువల్లీ నాకు ఈరోజు గొంతు పోయింది, సర్ది అయింది, అయినా ఇక ఎండలకు కూడా ప్రాణం ఇదైపోతుంది. ఏదేమన్నా మీకు వీడియోలు అయితే రోజుకు ఐదు నాలుగు ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి, తగ్గేదిలే. ఇంకా డేటా కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లాగా ఏమైనా అయితే. Right.
Tata Vista Quadrajet model two thousand thirteen diesel version. ఈ కార్ని తెలంగాణ స్టేట్ రాజన్న సిరిసిల్ల నుండి పెట్టారన్న, ఓకేనా. బట్ పోతే power steering, manual window, A C, gas fill చేసుకోవాలి, ఓకేనా. కంపెనీ పెయింట్, బట్ పోతే వన్ టూ పీస్ టచ్అప్స్ అయినాయి. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి నార్మల్గా ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. One lakh eighty thousand kilometres reading తిరిగిందన్న, ఓకేనా. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది అంటున్నారు. బట్ పోతే ఇది రీ అప్లోడ్. ఇంతకుముందు నైంటీ ఫైవ్ థౌజండ్లో నెగోషియబుల్ పెట్టినాం, ఈసారి వచ్చేసి ఎయిటీ నైన్ థౌజండ్లో నెగోషియబుల్ అన్న, ఓకేనా? ఎనభై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ నార్మల్ ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. టాటా విస్టా క్వాడ్రాజెట్ అన్న, two thousand thirteen, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్లో ఉంది, ఓకేనా? ఎనభై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. టాటా విస్టా క్వాడ్రాజెట్ అన్న కార్ అయితే ఇది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటా, తగ్గేదేలే. కార్ అయితే ఇది Tata Vista Quadrajet two thousand thirteen, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, manual window, A C, gas fill చేసుకోవాలి. Company paint, non accident, only one two piece touch-ups అయినాయి. ఫ్రంట్ సీల్ టైర్స్, బ్యాక్ నార్మల్గా ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం, ఓకేనా? మీకోసం రోజుకు నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటాను, తగ్గేదలే, ఓకేనా? ఉంటా, right, best of luck, have a nice day. Good morning, good morning, good morning, good morning. Right అన్న, గుడ్.